Welcome to S M Academy Telugu. ఈ వీడియోలో మనం ఈ వీడియోలో మనం మార్చి నెల కరెంట్ అఫైర్స్ గురించి తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదు మార్చి కరెంట్ అఫైర్స్ వచ్చేసి ఏపీ ఎస్సీ వర్గీకరణ కోసం ఏకసభ్య కమిషన్ నిర్మించ నియమించడం జరిగింది. దాని చీఫ్ వచ్చేసి మనకి రాజీవ్ రంజన్ మిశ్రా. రాజీవ్ రంజన్ మిశ్రా గారు ఎస్సీ కేటగిరీ మూడు కేటగిరీలో వర్గీకరించిన అనమాట. రిజర్వేషన్లో ఈ కేటగిరీ వారికి ఎంత పర్సెంటేజ్ ఇవ్వాలనేసి చెప్పడం జరిగింది. రెల్లి అనే సామాజిక వర్గానికి వన్ పర్సెంట్, మాదిగకు సిక్స్ పాయింట్ ఫైవ్ పర్సెంటేజ్, మాలకు సెవెన్ పాయింట్ ఫైవ్ పర్సెంటేజ్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి పాకిస్తాన్లో జాఫర్ ఎక్స్ప్రెస్ హైజాక్ చేయబడింది. సో ఒక రైలుని పాకిస్తాన్లో హైజాక్ చేయడం జరిగింది అనమాట. క్వెట్టా నుంచి పెషావర్ వెళ్తున్న ఈ రైలు మార్చి పదకొండున హైజాక్ చేసి బెదిరించడం జరిగిందన్నమాట. ఇది ఇలా జరగడం first time. I C C Champions Trophy రెండు వేల ఇరవై ఐదు గురించి పూర్తి సమాచారం తెలుసుకుందాం. హోస్ట్ కంట్రీ ఏదంటే పాకిస్తాన్, కానీ ఇండియా మ్యాచ్లు మాత్రం పాకిస్తాన్లో లేకుండా దుబాయ్లో జరిగాయి. ఎందుకంటే ఇండియన్ గవర్నమెంట్ మన జట్టుని పాకిస్తాన్ పంపలేదు, అందువల్ల మనకి ఇండియా మ్యాచ్లు అనేవి పాకిస్తాన్లో జరగలేదు. మార్చి పంతొమ్మిది నుంచి మార్చి సారీ ఫిబ్రవరి పంతొమ్మిది నుంచి మార్చి తొమ్మిది వరకు ఎనిమిది అగ్రశ్రేణి సో టాప్ ఎయిట్ కంట్రీస్ ఈ టోర్నమెంట్లో పాల్గొన్నాయి. ఈ టోర్నమెంట్ విజేత వచ్చేసి ఇండియా, రన్నరప్ వచ్చేసి న్యూజిలాండ్. మనకి ప్లేయర్ ఆఫ్ the series వచ్చేసి Rachin Ravindra from New Zealand. Final వచ్చేసి మనకి పాకిస్తాన్లో జరగలేదు, దుబాయ్లో జరిగింది. ఎందుకంటే ఇండియా పాకిస్తాన్ వెళ్ళలేదు కాబట్టి ఫైనల్ దుబాయ్లో జరిగింది. నెక్స్ట్ ఉమెన్స్ ప్రీమియర్ లీగ్, ఇప్పుడు ఐపీఎల్ జరుగుతుంది కదా, దానికన్నా ముందు మనకి ఉమెన్స్ ప్రీమియర్ లీగ్ జరుగుతుంది. రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించి విజేత ఎవరంటే ముంబై ఇండియన్స్. సో ఫైనల్లో ఎనిమిది పరుగుల తేడాతో ఢిల్లీ పైన ముంబై విజయం సాధించింది. స్కోర్లు ఈ విధంగా ఉన్నాయి. Player of the match Harmanpreet Kaur, player of the tourney Nat Sciver. So ఈ ఈ రెండు కూడా ఇంపార్టెంట్ అన్నమాట, Nat Sciver, Harmanpreet Kaur. Voice of the Voiceless అనే పుస్తకాన్ని ఎవరు రచించారు? సో బుక్స్ అండ్ ఆథర్స్ గురించి అడిగితే మనకి Voice of the Voiceless Dalai Lama గారు. యాభై ఎనిమిదవ టైగర్ రిజర్వ్గా మధ్యప్రదేశ్లోని మాధవ్ నేషనల్ పార్కును కేంద్రం ప్రకటించిందన్నమాట. యాభై ఎనిమిదవ టైగర్ రిజర్వ్ ఇక్కడ Madhya Pradesh. New Zealand prime minister Christopher Luxon మార్చి పదహారున ఇండియాలో పర్యటించాడు. సో ఇండియాలో పర్యటించిన ఏ దేశాలకు చెందినటువంటి అధినేతలు వారి యొక్క పేర్లు ఇవి కూడా ఇంపార్టెంట్. క్రిస్టోఫర్ లక్సాన్. ఖంజార్ ఖంజార్ అనే జాయింట్ స్పెషల్ ఫోర్స్ ఎక్సర్సైజ్ పన్నెండవ ఎడిషన్ ఇండియా కిర్గిస్తాన్ మధ్య జరుగుతుంది. మార్చి పది నుంచి మార్చి ఇరవై మూడు వరకు ఇది జరిగిందనమాట. వరుణ బయలేటరల్ సర్వీస్ ఎక్సర్సైజ్ అనమాట ఇది, నావల్ ఎక్సర్సైజ్. మార్చి ఇరవై మూడు సారీ ఇరవై మూడవ ఎడిషన్ ఫ్రాన్స్ ఇండియా మధ్య మార్చి పంతొమ్మిది నుంచి ఇరవై రెండు మధ్య జరిగిందన్నమాట.
యమందు ఓర్సి ఉరుగ్వే ప్రెసిడెంట్గా ప్రమాణ స్వీకారం చేశారు. ఇది ఉరుగ్వే ప్రెసిడెంట్ ఎవరని అడిగితే యమందు ఓర్సి. ఉరుగ్వే గురించి మరికొన్ని విషయాలు వచ్చేసి రాజధాని మౌంటైన్ వీడియో, కరెన్సీ పెసో. ప్రపంచ హ్యాపీనెస్ ఇండెక్స్లో టాప్ ప్లేస్లో వచ్చేసి మనకి ఫిన్లాండ్ ఉందన్నమాట. గత ఎనిమిది ఎడిషన్లుగా ఫిన్లాండే మొదటి స్థానంలో నిలిచింది. ఇండియా యొక్క స్థానం వచ్చేసి నూట పద్దెనిమిది నూట పద్దెనిమిది స్థానంలో ఉంది. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు యాభై ఎనిమిది అడుగుల పొట్టి శ్రీరాముల విగ్రహాన్ని అమరావతిలో నిర్మిస్తామని ప్రకటించారన్నమాట. మొత్తం ఈ మొత్తం నిర్మాణాన్ని నెక్స్ట్ పొట్టి శ్రీరాములు బర్త్డే నాటికి పూర్తి చేస్తామని ప్రకటించారు. ఆస్కార్ అవార్డు గురించి తెలుసుకుందాం. ఆస్కార్ అవార్డుని అకాడమీ అవార్డ్స్ అంటారు. ఇది తొంభై ఏడవ ఎడిషన్ అనమాట ఆస్కార్స్కి. ఎక్కడ జరుగుతుందంటే లాస్ ఏంజల్స్లోని డాల్బీ థియేటర్లో జరుగుతుంది. ఉత్తమ చిత్రం అనోరా, ఉత్తమ నటుడు Adrian Adrian Brody, the Brutalist అనే చిత్రానికి గాను ఇతనికి ఉత్తమ నటుడుగా వచ్చిందనమాట. ఉత్తమ నటుడు వచ్చేసి మిక్కీ మ్యాడిసన్. మిక్కీ మ్యాడిసన్ ఏ చిత్రంలో అంటే అనోరా. ఉత్తమ దర్శకుడు సియన్ బేకర్, అనోరా చిత్రం. ఉత్తమ documentary feature film No Other Land. So Anora అనే చిత్రం అత్యధికంగా ఐదు ఆస్కార్లను కొల్లగొట్టిందనమాట. ఏ ఏ కేటగిరీలు అంటే ఉత్తమ చిత్రం, డైరెక్టర్, ఉత్తమ నటి, original screenplay, best edit. Next మార్చి నెలలో ముఖ్యమైన దినోత్సవాలు. సో మార్చి మూడవ తేదీ వచ్చేసి మనకి ప్రపంచ వైల్డ్ లైఫ్ డే. మార్చి మూడో తేదీని నేషనల్ డిఫెన్స్ డే కూడా జరుపుకుంటారు అనమాట. మార్చి పదహైదవ తేదీ కన్జ్యూమర్ రైట్స్ డే అంటారు దీన్ని, వినియోగదారుల హక్కుల దినోత్సవం. మార్చి పదహారు నేషనల్ వ్యాక్సినేషన్ డే. మార్చి ఇరవై వచ్చేసి స్పారో డే అంటారు. నెక్స్ట్ మార్చి ఇరవై ఒకటి World Poetry Day. So poetry డేని ఎప్పుడు జరుపుకుంటారంటే మార్చి ఇరవై ఒకటి. ఇరవై రెండు వచ్చేసి water day. March water day ఎప్పుడంటే మార్చి ఇరవై రెండు. మార్చి ఇరవై నాలుగు వచ్చేసి World T B Day. So T B డేని ఎప్పుడు జరుపుకుంటాం మనము? మార్చి ఇరవై నాలుగు. దీన్ని టీబీ డే అంటారు. మార్చి ఇరవై ఒకటో తేదీ World Theatre Day. Theatre Day ఇప్పుడు ఈ మధ్య థియేటర్లు అన్నీ మూగబోతున్నాయి కదా, దాని యొక్క వాల్యూ తెలియజేయడానికి మనకి మార్చి ఇరవై ఏడో తేదీ వరల్డ్ థియేటర్ డేగా నిర్వహించారు. ఇదండి ఈ వీడియో. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.